జాతకరీత్యా శని ప్రభావం ఉన్నవారు హనుమంతుని ఎందుకు పూజ చేయవలెను? దేవతల్లో ఇద్దరిని మాత్రమే శనీశ్వరుడు పట్టలేదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. శనీశ్వరుని ప్రభావం విఘ్నేశ్వరుడు హనుమంతునిపై పడలేదని పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రీ రామాయణంలోని ఒక చిన్న కథ ద్వారా హనుమంతునిపై శనీశ్వరుని ప్రభావం లేదనే విషయాన్ని మనం తెలుసుకొనవచ్చు. రామాయణం ఆధారంగా లంకలోని రావణుని చెరలో ఉన్న సీతాదేవిని రక్షించేందుకు వీలుగా హనుమంతుడు సముద్ర మార్గంలో ఒక సేతువును నిర్మించారు. ఈ మార్గం నిర్మించే సమయంలో శనీశ్వరుడు ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. శనీశ్వరుడు సముద్ర మార్గాన్ని నిర్మించడంలో చేయూతనిచ్చేందుకే ఆ ప్రాంతానికి వచ్చారని అందరూ అనుకున్నారు. కానీ హనుమంతుని పట్టేందుకు శనీశ్వరుడు వచ్చినట్లుగా శని భగవానుడు తెలిపారు. చెప్పినట్లే హనుమంతుని తలపై ఎక్కి కూర్చున్న శని హనుమంతుడు చేసే పనులకు అంతరాయం కలిగించాడు. కానీ శ్రీరామ భక్తునిగా సీతాదేవిని రక్షించేందుకు చేస్తున్న సుకార్యమునకు శనీశ్వరుడు తలపై కూర్చొని అంతరాయం కలిగిస్తున్నాడని భావించిన హనుమంతుడు శనీశ్వరుని తన తలను వదిలిపెట్టి కాలిభాగమున పట్టుకొనమని చెబుతాడు. అందుకు శనీశ్వరుడు సమ్మతించి హనుమంతుని కాలును పట్టుకొనగా ప్రయత్నం చేయగా అయితే హను అయితే హనుమంతుడు తన మహిమతో శనీశ్వరుని కాలి కింద భాగంలో అణిచివేయడంతో శనీశ్వరుడు మారుతిని పట్టుకోవడానికి వీలు లేకపోయింది.
హనుమంతుని కాలుని పట్టుకోవాలని ప్రయత్నించాడు.
దీంతో పాటు శనీశ్వరుడు హనుమంతుని పాదాల కింద ఉండి తప్పించుకునే మార్గం లేక తప్పించిపోయాడని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత శనీశ్వరుని ప్రభావం నుంచి తప్పించుకున్న హనుమంతుని పూజించే వారికి శనీశ్వరునిచే ఏర్పడేటువంటి ఈతి బాధలు పూర్తిగా తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి.